ధన్యవాదాలు. పౌష్టికాహారంతో పంచారు పరమానందం, వసతి సౌకర్యంతో చూపారు సౌఖ్యం, సార్వత్రిక సూత్రాలతో నింపారు జ్ఞానం, ఆర్వైఎస్ మార్గం కలిగించారు ప్రేరణం, ఫార్మర్ అగ్రిగేటర్ నిధులు నేర్పి కర్తవ్య నిబద్ధతం, ప్రాసెసింగ్ పాఠాలతో తెరిచారు అవకాశ ద్వారం, యంత్రాల ప్రదర్శనతో ఇచ్చారు అనుభవ సాక్ష్యం, ఫుడ్ బాస్కెట్లో చూపారు విలువైన మార్పు శక్తి పదం, వాల్యూ అడిషన్లో చూపారు ఆవిష్కరణం, స్వయం వ్యాపారానికి చెప్పారు రుణ రాయితీ ప్రాధాన్యం, డిజిటల్ మార్కెటింగ్లో చూపారు దిశా బోధనం, పంట కోత తర్వాత పద్ధతుల్లో చెప్పారు శ్రేయస్కర మార్గం, సర్టిఫికేషన్ ప్రాధాన్యతను ఇచ్చారు అవగాహనతో, కర్షక హృదయాల్లో నింపారు ఆత్మవిశ్వాసం, ఆర్వైఎస్ఎస్ ఏబిసిఎన్ఎఫ్ సమన్వయంతో నింపారు సమతం. ప్రభాకర్ గారి బృందానికి, భాను గారికి, హర్ష గారికి, ఈ వేదిక ఇచ్చిన వారికి, 3 రోజులు శిక్షణ ఇచ్చినందుకు ఫార్మర్ అగ్రిగేటర్ తరఫున ధన్యవాదాలు. Thank you.